Hello guys, అందరికీ నమస్తే. ఈరోజు యూనివర్స్ నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి, మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారో చూద్దాం, ఓకేనా? మీకు కనుక నా రీడింగ్ నచ్చుతుంది అండ్ మీకు ఎంతో అంత హెల్ప్ అవుతుంది అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? మీ ప్రతి ఒక్కరి లైక్ అనేది మన ఛానల్ ఇంకా కొంతమందికి కూడా రీచ్ అవుతుంది అండ్ వారికి కూడా ఎంతో అంత మెసేజెస్ అనేది హెల్ప్ అవుతుంది. కాబట్టి లైక్ చేయడం, అలాగే మీ ఒపీనియన్ని నాతో కామెంట్ ద్వారా షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి, ఓకేనా? అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్గా రీడింగ్ కావాలి అనుకుంటే వాట్సాప్ మెసేజ్ చేయండి, పే రీడింగ్ ఉంటుందండి, ఓకేనా? దయచేసి ఎవరు కాల్ చేయొద్దు, వాట్సాప్ మెసేజ్ చేయండి, తప్పకుండా నేను రిప్లై అయితే ఇస్తానండి, ఓకేనా? అండ్ ఈ రీడింగ్ పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు and single mother, single father అలా ఎవరైనా, లవర్స్ అలా ఎవరైనా రీడింగ్ అయితే హ్యాపీగా చూసుకోవచ్చు, ఓకేనా? మీరు ఎలాంటి రిలేషన్తో అయినా డీల్ అవుతూ ఉండొచ్చు, హ్యాపీగా రీడింగ్ అయితే చూసుకోండి, ఓకేనా? Gratitude universe, gratitude, gratitude. చూసే మా వ్యూయర్స్ కోసం మీరు ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారు ఈరోజు, వారికి ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు? Fortunate, I'm the luckiest person, thank you for coming in my life. అర్థమైంది కదా? మీరు మీ పర్సన్ లైఫ్లో రావడం వల్ల, మీరు మీ పర్సన్ లైఫ్లో రావడం వల్ల, తనకి మీరు పరిచయం అవ్వడం వల్ల తను చాలా లక్కీ పర్సన్గా ఫీల్ అవుతున్నారనమాట. మీ అంత మంచి వారు దొరకడం తన అదృష్టంగా భావిస్తున్నారు ఈ పర్సన్. ఓకే, కార్డ్స్ అన్ని మనం ఫస్ట్ పెట్టేసుకుందాం, తర్వాత మీకు అన్ని కార్డ్స్కి క్లారిఫికేషన్ అనేది నేను ఇస్తాను, ఓకేనా? Confusion, milestone, confusion, constant, marriage, vibration, the end, Make promise, make promise, emotional baggage, weakness, question, deeper tour, control, soul connection. Wow, super. Bottom of the deck వచ్చి కంప్లైంట్స్. ఒకరి మీద ఒకరు మీరు కంప్లైంట్ అనేది ఇచ్చుకుంటున్నారనమాట. ప్రజెంట్ సిచ్యువేషన్ అది. ఓకే, నువ్వు కరెక్ట్ కాదు అని మీ పర్సన్, మీ పర్సన్ కరెక్ట్ కాదని మీరు. ఓకే, అలాంటి సిచ్యువేషన్లో ఇప్పుడు ప్రజెంట్ మీరు ఉండి ఉండొచ్చు అనమాట. ఓకే ఓకే కార్డ్స్ కనిపిస్తున్నాయా మీకు? ఓకే అండి, వీటికి నేను వేరే డెక్ నుంచి క్లారిఫికేషన్ చేసుకుంటూ మాట్లాడతాను. ఓకేనా? ఫార్చునేట్ కార్డ్కి క్లారిఫికేషన్ యూనివర్స్. మిమ్మల్ని ఈ పర్సన్ ఎప్పుడు ఒక ప్రేమ దేవత, ఒక ప్రేమ దేవుడు అంటే మీరు చాలా మంచివారు అండ్ చాలా పెద్ద మనసు గలవారు అండ్ ఈ పర్సన్ని చాలా బాగా చూసుకుంటారు. అండ్ ఈ పర్సన్కి ఎప్పుడైనా ఏదైనా హెల్ప్ కావాలి అనుకుంటే మీరు తనకి మనీ పర్పస్గా కూడా హెల్ప్ చేస్తారు, కెరియర్ పర్పస్గా కూడా హెల్ప్ చేస్తారు. సో అదంతా ఈ పర్సన్ ఇప్పుడు ప్రజెంట్ ఫీల్ అవుతున్నారనమాట మీ గురించి. మిమ్మల్ని ఒక ఎంప్రెస్ లెవెల్లో చూస్తూ ఉంటారు. మీ డ్రెస్సింగ్ స్టైలు, మీరు రెడీ అయ్యే విధానం అనేది మీ పర్సన్కి చాలా ఇష్టం అండి. ఈ పర్సన్కి మీ హెయిర్ స్టైల్ కానీ, మీ డ్రెస్సింగ్ స్టైల్ కానీ, మీరు మాట్లాడే విధానం కానీ, అండ్ మీ మీద మీరు సెల్ఫ్ కేర్ తీసుకుంటారు కదా, అది కూడా అనమాట. అది కూడా ఈ పర్సన్కి చాలా ఇష్టం అనమాట. మీరు మీకు ఎక్కువగా ప్రయారిటీ ఇస్తారనమాట వేరే వారికంటే. ఓకే, మీకు మీరు ప్రయారిటీ ఎక్కువ తీసుకుంటారు అండ్ మీ పర్సన్ గురించి ఎక్కువగా కేర్ తీసుకుంటారనమాట. ఓకే, వేరే వారి గురించి ఎక్కువగా పట్టించుకోరనమాట మీరు. ఓకే, అంటే వేరే పర్సన్ కూడా మీ ఇద్దరి మధ్యలో రావాలని చూసినా అండ్ మీ ఇద్దరి మధ్యలో గొడవ పెట్టాలని చూసినా అలాంటి వారందరినీ మీరు కట్ చేసుకుంటారనమాట. మీరు చాలా తెలివైన వారు అని ఈ పర్సన్ అనుకుంటున్నారనమాట. ఓకే, తన జీవితంలో రావడం తను చేసుకున్న అదృష్టం అని ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారనమాట. మీ అంత కేరింగ్ పర్సన్, అంత లవబుల్ పర్సన్ తను చేసుకున్న అదృష్టంగా ఈ పర్సన్ భావిస్తున్నారనమాట. Okay, confession, I feel jealous anger because I love you deeply. Okay, అంటే ఈ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని చాలా డీప్గా తను లవ్ చేశారు అండ్ మిమ్మల్ని చాలా డీప్గా ఈ పర్సన్ మీ మీద నమ్మకం పెట్టుకున్నారు, మిమ్మల్ని నమ్మారు. కానీ మీరు ఈ పర్సన్ని ప్రయారిటీ ఇవ్వడం లేదు, తనని ప్రజెంట్ మీరు అంతగా పట్టించుకోవడం లేదు అని ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారనమాట. ఓకే, నాకు తెలిసి ఈ మెసేజెస్ అనేది మీదండి. ఓకే, మీ పర్సన్ మిమ్మల్ని పట్టించుకోవడం లేదు ఇక్కడ. మీరు తన మీద చాలా జెలస్గా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే ఈ పర్సన్ వేరే వారితో ఎక్కువగా మాట్లాడుతున్నారు. మేబీ మీరు ఎందుకు భయపడుతున్నారంటే మిమ్మల్ని పట్టించుకోకుండా అండ్ వేరే పర్సన్తోనే తను వెళ్ళిపోతారేమో అండ్ ఈ రిలేషన్ని ఎండ్ చేసుకుంటారేమో అని మీరు భయపడుతున్నారనమాట. ఓకే, మ్యారేజ్, మీరు వైఫ్ అండ్ హస్బెండ్ కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంటుందండి. డివోర్స్ తీసుకున్న పర్సన్ కూడా అయి ఉండే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఓకే, మ్యారేజ్ అయిన వారు సింగిల్తో డీల్ అవ్వడం, సింగిల్ పర్సన్ మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ అవుతూ ఉండడం, అలాంటిది ఏదో చూపిస్తుంది అనమాట. ఓకే, ఈ పర్సన్ మిమ్మల్ని చాలా డీప్గా లవ్ చేస్తున్నారు కాబట్టి మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అనుకుంటున్నారు. కానీ మీరు ఎవరితో మాట్లాడకూడదు అని పర్సన్ అనుకుంటున్నారనమాట. తనకి మాత్రమే మీరు ప్రయారిటీ ఇవ్వాలి. అంటే ఇది ఎలా ఉంటుందంటే టాక్సిక్ రిలేషన్ అని చెప్తారు కదా, అదొక టైప్ ఆఫ్ లవ్ అనమాట. ఓకే, మీ మీ ఫాదర్ మీ మదర్తో కూడా మీరు అంత క్లోజ్ అవ్వకూడదు అనమాట. ఆ టైప్ లవ్ కొంతమందికి అయితే ఉంటుందన్నమాట. ఓకే, ఆ టైప్ లవ్ కూడా ఉంటుందన్నమాట. ఈ పర్సన్లో చాలా టాక్సిసిటీ ఉంటుంది, చాలా కంట్రోల్ చేయాలని చూస్తారు మిమ్మల్ని. తన చెప్పు చేతల్లో మీరు ఉండాలి, తను ఏం చేస్తే అదే మీరు చేయాలన్నమాట. కానీ తనకు ఆపోజిట్ ఒక్క విషయం కూడా మీరు మాట్లాడితే తను సహించరనమాట. ఓకే, అలాంటి మైండ్ సెట్ కూడా మీ పర్సన్కి ఉంటుందన్నమాట. ఓకే, కానీ తన మనసులో ఏంటంటే మీరు చాలా అందమైన వారు, మీరు చాలా అందంగా ఉంటారు, మేల్ అయితే మీరు చాలా హ్యాండ్సమ్గా ఉంటారు, కాబట్టి నా పర్సన్ నాకే సొంతం అని పర్సన్ ఫీల్ అవుతున్నారనమాట ప్రజెంట్. ఓకే, మైల్ స్టోన్ కార్డ్కి క్లారిఫికేషన్ యూనివర్స్. ఈ పర్సన్ ఏదో విషయంగా మోసపోయారు అన్నట్టుగా బాధపడుతున్నారండి. థర్డ్ పర్సన్ విషయంలో కావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ విషయంలో కావచ్చు, అండ్ మిమ్మల్ని మోసం చేసి తనే బాధపడుతూ ఉండొచ్చు. మేబీ మేబీ మీరు తన లైఫ్లో ఉన్నప్పుడు తనకి మీ వాల్యూ ఏంటో తెలియదు, కానీ ఇప్పుడు మీరు దూరం అయిన తర్వాత ఈ పర్సన్ చాలా బాధపడుతూ ఉన్నారనమాట. కానీ మీరు మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉండడానికి ట్రై చేస్తూ ఉండొచ్చు. సో ఈ పర్సన్ ఈ విధంగా వదిలేస్తారు అని అనుకోలేదు, ఈ విధంగా ఈ పర్సన్ నాకు దూరం అయిపోతారు అని అనుకోలేదు అని కూడా ఈ పర్సన్ అనుకుంటున్నారనమాట. ఓకే, మీరు మోసం చేస్తారేమో, మీరు దూరం అయిపోతారేమో, ఇంత అందమైన పర్సన్ నాకు దూరం అయిపోతే నేను ఉండగలనా అని పర్సన్ ఫీల్ అవుతున్నారనమాట. వీరు అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు. ఓకే, కన్ఫ్యూజన్. మీరు చాలామంది చెప్పాను కదా, మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ అవుతూ ఉండొచ్చు. అండ్ మీరు మీ పర్సన్ ఇద్దరు కూడా మ్యారీడ్ పర్సన్ కూడా ఉంటుందన్నమాట. ఓకే, తన లైఫ్లో తన పార్ట్నర్, మీ లైఫ్లో మీ పార్ట్నర్ కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఓకే, కానీ మీ ఇద్దరికి ఇక్కడ కనెక్షన్ అనేది ఉంది. మేబీ ఎక్సెట్రా మ్యాటర్ రిలేషన్ కూడా ఉంటుందన్నమాట మీ ఇద్దరి మధ్యలో. ఓకే, ఈ పర్సన్ లైఫ్లో తన life partner or other person ఎవరో ఉన్నారు, కానీ ఈ పర్సన్ బుర్రలో మాత్రం మీరే ఉన్నారనమాట. మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. లవ్ లవ్ కావాలి, కేరింగ్ కావాలి, ఆ పర్సన్ నాకు కావాలి, ఆ విధంగా ఈ పర్సన్ మీ గురించి మాత్రమే ఆలోచిస్తూ ఉన్నారనమాట. తన లైఫ్లో ఉన్న వారిని తను పట్టించుకోవడం లేదు, వారి గురించి ఆలోచించడం లేదు. తన లైఫ్లో మీరు కావాలి, మీ గురించి ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. ఓకే, కన్ఫ్యూజన్ కార్డ్కి క్లారిఫికేషన్. వెయిట్ చేస్తున్నారు, ఏదైనా మంచి టైం వస్తుందేమో, నా లైఫ్లో ఏదైనా లక్కీ టైం అనేది ఉందేమో, లక్కీ టైం అనేది కలిసి వస్తుందేమో అని పర్సన్ ఫీల్ అవుతున్నారనమాట. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అనుకుంటున్నారు పర్సన్, మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నారు, మీతో హ్యాపీగా ఉండాలి అనుకుంటున్నారు పర్సన్. ఈ త్రీ కార్డ్స్ అనేది అదే రిప్రజెంట్ చేస్తుందండి. అండ్ ఇక్కడ సోల్మేట్ కనెక్షన్ అనమాట. మీ ఇద్దరి మధ్యలో టెలిపతిక్ మెసేజ్ అనేది నడుస్తూ ఉంది ఇక్కడ. ఓకే, మీ లైఫ్లోకి రావాలి, మీకు ప్రపోజ్ చేయాలి అనుకుంటున్నారు. ఈ పర్సన్ మీతో హ్యాపీగా లైఫ్ లాంగ్ ట్రావెలింగ్ చేయాలి అనుకుంటున్నారు. అండ్ ఇక్కడ చూడండి, ఈ పర్సన్ తను పీల్చుకునే గాలిలో కూడా మీరే ఉన్నారు అనే విధంగా ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారనమాట. తను పీల్చుకునే ఊపిరి దాంట్లో కూడా మీరే ఉన్నారు. నా శ్వాస, నా ఆశ అంతా నువ్వే, నా శ్వాస, నా ఆశ, నా ప్రాణం, నా ఊపిరి అంతా నువ్వే అని ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారనమాట. ఒకవేళ ఈ పర్సన్ మిమ్మల్ని ఏదైనా విషయంలో హర్ట్ చేసి ఉంటే అపాలజీ కూడా అడగాలి, మిమ్మల్ని చాలా బాగా చూసుకోవాలి, మీ లైఫ్లోకి ప్రపోజల్ తీసుకుని రావాలి అనుకుంటున్నారండి. మిమ్మల్ని ఈ పర్సన్ వదిలేసుకోవాలి అని అనుకోవడం లేదండి. ఈరోజు ఈరోజు రీడింగ్ అనేది పర్సన్ తను ఫీల్ అవ్వడం పక్కకు పెడితే యాక్షన్ తీసుకోవాలి, మిమ్మల్ని పెళ్లి చేసుకుని లైఫ్ లాంగ్ మీతో ఉండాలి అనే ఫీలింగ్ అనేది కనిపిస్తుంది. ఈరోజు మీతో లైఫ్ లాంగ్ ట్రావెలింగ్ చేయాలి అనుకుంటున్నారు పర్సన్.
మేబీ లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారా అంటే అతి త్వరలో మేబీ ఫోర్ డేస్ తర్వాత నుంచి మీకు యాక్షన్ అనేది కనిపిస్తుందండి పర్సన్ వైపు నుంచి. మీరు లవర్సా, వైఫ్ అండ్ హస్బెండా, what ever maybe ఏదైనా ఉండొచ్చు. ఫోర్ డేస్ తర్వాత నుంచి మీ పర్సన్ వైపు నుంచి మీకు యాక్షన్ అనేది కనిపిస్తుంది అనమాట. ఓకే, మ్యారేజ్ కార్డ్కి క్లారిఫైర్ యూనివర్స్. మ్యారేజ్ కార్డ్ ఎందుకు వచ్చింది? డెవిల్. మీ కేరింగ్ చాలా మిస్ అవుతున్నారు ఈ పర్సన్ ఇక్కడ. అండ్ చాలా ఇయర్స్ నుంచి ఉన్న రిలేషన్ కూడా ఉంటుంది. ఈ పర్సన్ ప్రజెంట్ మీ మీద చాలా అబ్సెసివ్గా ఉన్నారు. అండ్ డెవిల్ ఎనర్జీ అంటే తెలుసు కదా మీ అందరికీ. తనకి మీ మీద లస్ట్ ఫీలింగ్. తనకి కొంతమంది కంటే మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఈ పర్సన్కి మీ మీద లస్ట్ ఎనర్జీ అనేది చాలా ఉంది. ఈ పర్సన్కి మీ బాడీ కావాలి. ఓకేనా? మీరు మేల్తో డీల్ అవుతున్నారా, ఫీమేల్తో డీల్ అవుతున్నారా, what ever maybe ఏదైనా ఉండనివ్వండి, ఈ పర్సన్కి మీ బాడీ అనేది కావాలి. కాబట్టి మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నారు. కాబట్టి సింగిల్ ఎవరైనా చూస్తున్నారు అంటే మోసపోకుండా జాగ్రత్తగా ఉండండి. ఓకేనా? ఈ పర్సన్ మీ మీద ప్రజెంట్ చాలా లస్ట్ ఎనర్జీ అండ్ చాలా అట్రాక్షన్తో ఉన్నారు. మీరు చాలా అందంగా ఉన్నారు, మిమ్మల్ని దూరం చేసుకోకూడదు, పెళ్ళైనా సరే చేసుకోవాలి అని పర్సన్ ఫీల్ అవుతున్నారనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ అబ్బాయి ఉన్నారు, ఇక్కడ అమ్మాయి ఉంది. ఓకే, అమ్మాయి ఎక్కడో చూస్తా ఆలోచిస్తూ ఉంది, కానీ అబ్బాయి ఏంటి, అమ్మాయిని మాత్రమే చూస్తూ ఉన్నారు, తన బాడీని మాత్రమే చూస్తూ ఉన్నారనమాట. అంటే ఇక్కడ అమ్మాయి అనే కాదు, అబ్బాయి ఉండొచ్చు, అమ్మాయి ఉండొచ్చు. ఓకేనా? మీరు మేల్ పర్సన్తో డీల్ అవుతున్నారా, ఫీమేల్ పర్సన్తో డీల్ అవుతున్నారా, వారికి మీ మీద లస్ట్ ఎనర్జీ అనేది ఎక్కువగా ఉందన్నమాట. ఓకే, ఈ పర్సన్ మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నారు. మిమ్మల్ని దూరం చేసుకోవడం ఈ పర్సన్కి అస్సలు ఇష్టం లేదండి. ఈ పర్సన్కి మూర్ఖత్వం కూడా ఉంటుందన్నమాట. దక్కితే తనకే దక్కాలి, కానీ వేరే వారికి దక్కకూడదు అనే ఫీలింగ్ అనేది ఉంది ఇక్కడ. ఓకే, వైబ్రేషన్, మీరేం ఆలోచిస్తున్నారో ఈ పర్సన్ కూడా అలాగే ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఇక్కడ ఇద్దరి మధ్యలో టెలిపతిక్ మెసేజ్ అనేది నడుస్తుందండి. ఏ టైంలో అయినా సరే మీరు మధ్యరాత్రి వన్కి లేచి పర్సన్ గురించి ఆలోచించినా ఆ పర్సన్కి కూడా మెలకు వచ్చేస్తుంది అనమాట ఆ టైంలో. ఓకే, మీ కంట్లో నుంచి నీళ్ళు వస్తుందా, ఆ పర్సన్ ఎక్కడ మీ గురించి ఆలోచిస్తా బాధపడుతున్నారు అని అర్థం చేసుకోండి. మీరు డల్ అయిపోతున్నారా, ఖచ్చితంగా ఆ పర్సన్ మీ గురించి థింక్ చేస్తున్నారు. అలాగే మీరు ఈ పర్సన్ గురించి థింక్ చేస్తున్నారా, తను ఏదో తెలియని లోన్లీగా ఫీల్ అవుతారనమాట. ఈ పర్సన్ బాధగా ఉంటారనమాట. కాబట్టి ఇద్దరి మధ్యలో టెలిపతిక్ మెసేజ్ అనేది నడుస్తుంది. కాబట్టి మీరు పాజిటివ్గా ఆలోచించండి, నెగటివ్ వేలో ఆలోచించకండి. ఓకేనా?
వైబ్రేషన్ కార్డ్కి క్లారిఫై యూనివర్స్. వైబ్రేషన్ కార్డ్ ఎందుకు వచ్చింది? మిమ్మల్ని ఈ పర్సన్ స్పై చేస్తూ ఉన్నారు. చెప్పాను కదా, మీరు మిడ్ నైట్ వన్కి ఈ పర్సన్ గురించి ఆలోచించిన నిద్రలో కూడా ఈ పర్సన్కి మీరు గుర్తుకు వచ్చేస్తారనమాట. అలాంటి ఎనర్జీ ఉంది ఇక్కడ. ఓకే, the end కార్డ్కి clarify universe. Clarity. Okay, reunion ఉందండి. ఆల్రెడీ మీ రిలేషన్ ఎండ్ అయిపోయింది అనుకుంటే ఇక్కడ మళ్ళీ రీయూనియన్ అయితే ఉంది. ఓకే, ఫోర్ వీక్స్ తర్వాత, సారీ ఫోర్ డేస్ తర్వాత ఇక్కడ యాక్షన్ అనేది మీకు తెలుస్తుంది అనమాట ఈ పర్సన్ వైపు నుంచి. ఓకే, మీకు ఏదో ఈ పర్సన్ వైపు నుంచి కాల్ వస్తుంది, మెసేజ్ వస్తుంది అనేది మీ మనసు అనేది మీకు చెప్తుంది అనమాట డెఫినెట్లీ. ఓకే, మేక్ ప్రామిస్ కార్డ్కి క్లారిఫై యూనివర్స్. The world, me life అనేది చేంజ్ అవ్వబోతుంది, రీయూనియన్ ఏదో జరగబోతుంది. అండ్ చాలామంది లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేయొచ్చు మీరు. ఓకే, ఒక సిటీ నుంచి ఇంకొక సిటీకి, ఒక ఊరు నుంచి ఇంకొక ఊరికి, ఒక కంట్రీ నుంచి ఇంకొక కంట్రీకి, అలా అలా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేస్తారు. అండ్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు అంటే మీ పర్సన్ మీ లైఫ్లో కూడా రావచ్చు అనమాట. ఓకే, ఎమోషనల్ బ్యాగేజ్ ఎందుకు వచ్చింది? Clarify universe. Okay, మీరు ఎమోషనల్ బ్యాగేజ్ చాలా బాధలు ఉన్నారండి మీరు. ప్రజెంట్ మీరు చాలా బాధలు ఉన్నారనమాట. ఆ బాధ నుంచి మిమ్మల్ని బయట పడేయడానికి మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి రాబోతున్నారు. ఈ పర్సన్ వైపు నుంచి మీకు కాంటాక్ట్ వస్తుంది కొంతమందికి, అండ్ కొంతమందికి ఈ పర్సన్ మీ లైఫ్లోకి డైరెక్ట్గా కూడా రాబోతున్నారనమాట. ఈ పెయిన్ నుంచి మీరు డెఫినెట్లీ బయటకు రాబోతున్నారండి. చాలా ఫ్యాషన్తో వస్తున్నారు, ఒక లస్ట్ ఎనర్జీతో వస్తున్నారు. ఇక్కడ లవ్ కంటే తనకి మిమ్మల్ని వదిలిపెట్టుకోకూడదు, మిమ్మల్ని దూరం చేసుకోకూడదు అనే ఫీలింగ్ అనేది కలుగుతుంది అనమాట ఇక్కడ. ఓకే, అనే ఫీలింగ్ అనే మెసేజ్ అయితే ఉంది ఇక్కడ. ఓకే, ఈ పర్సన్ వైపు నుంచి మీకు డెఫినెట్లీ కాంటాక్ట్ అనేది రాబోతుంది. ఈ పర్సన్ కొంతమందికి కాల్ చేయబోతున్నారు, కొంతమందికి డైరెక్ట్గా మీ లైఫ్లో రాబోతున్నారు అనమాట. ఓకే, సోల్ కనెక్షన్, ఇద్దరిది సోల్మేట్ కనెక్షన్ అండ్ ఇద్దరి మధ్యలో అటాచ్మెంట్ అనేది ఉంటుందండి. ఓకే, మీరు కూడా మీ పర్సన్కి చాలా అడిక్ట్ అయి ఉన్నారండి. మీరు ఈ పర్సన్ని మీ బుర్రలో నుంచి వన్ మినిట్ కూడా మీరు తీయలేకపోతున్నారనమాట. ఏ పని చేసినా ఎలాంటి టైంలో కూడా ఈ పర్సన్ గురించి మీరు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారనమాట. ఓకే, ప్రతి నిమిషం ప్రతి క్షణం ఈ పర్సన్ గురించి ఆలోచిస్తూ వర్క్ చేసుకుంటారనమాట మీరు. ఓకే, ఇద్దరి మధ్యలో సోల్ కనెక్షన్ అయితే ఉంది. ఓకే, మళ్ళీ మీ పాస్ట్ పర్సన్ మీ లైఫ్లో రాబోతున్నారు. అండ్ చాలా ఇయర్స్ నుంచి ఉన్న రిలేషన్ అని చెప్పాను కదా, డెఫినెట్లీ ఇక్కడ టూ ఇయర్స్ కావచ్చు, వన్ ఇయర్ కావచ్చు, ఫోర్ ఇయర్స్ కావచ్చు, త్రీ ఇయర్స్ కావచ్చు, ఫైవ్ ఇయర్స్ కావచ్చు, సిక్స్ ఇయర్స్ కూడా కావచ్చు అనమాట. ఓకే, అన్ని ఇయర్స్ కాదంటే ఆ మంత్స్ చెప్పాను కదా నంబర్స్, ఆ మంత్స్లలో కూడా మీరు తీసుకోవచ్చు అనమాట. ఓకే, మళ్ళీ పర్సన్ మీ కేరింగ్, మీ లవ్, మీ అమాయకత్వం, మీ మంచి మనసు, ఇదంతా ఈ పర్సన్ మిస్ అవ్వదలుచుకోలేదనమాట. ఈ రోజులలో ఎలా ఉన్నారంటే మోసం చేసేవారు ఎక్కువ ఉన్నారు కదా, కాబట్టి మీ అమాయకత్వం అండ్ మీరు ఎవరిని కూడా మోసం చేసే పర్సన్ కాదు, కాబట్టి ఈ పర్సన్ మిమ్మల్ని దూరం చేసుకోవాలి అని అనుకోవడం లేదనమాట. డెఫినెట్లీ మీ లైఫ్లో రావాలి అనుకుంటున్నారు. ఓకే, కంట్రోల్ కార్డ్కి క్లారిఫై యూనివర్స్. కంట్రోల్ కార్డ్ ఎందుకు వచ్చింది? Death, transformation. Definitely ఇక్కడ ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరగబోతుంది. మళ్ళీ మీ లైఫ్లో మీ ఈ కనెక్షన్లో ఒక న్యూ చేంజ్, ఒక న్యూ చేంజ్ అనేది తీసుకుంటుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. The world card కూడా వచ్చింది. ఓకే, మీ లైఫ్లో నెగటివిటీ ఏదైతే ఉంటుందో అంత ఎండ్ అయిపోయి మళ్ళీ ఇంకొక సైకిల్ అనేది రిపీట్ అవ్వబోతుంది. మీ లైఫ్లో నెగటివిటీ ఏదైతే ఉంటుందో అంతా ఇప్పుడు ఎండ్ అయిపోతుంది. అండ్ చాలా స్ట్రాంగ్ నిర్ణయం కూడా మీరు ఏదో తీసుకోబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మీ లైఫ్లో ఏదైతే నెగటివిటీ ఉంటుందో అదంతా ఎండ్ అయిపోయి మీకు మీరే ఇలా ఉండకూడదు, ఇలా ఉండాలి, ఇలాంటి నిర్ణయం తీసుకోవాలి, ఒక పర్సన్ విషయంలో ఈ విధంగా బిహేవియర్ చేయాలి, ఒక పర్సన్ విషయంలో ఈ విధంగా ఉండాలి, ఇలాంటి డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేయాలి, లేదా ఈ విధంగా మాట్లాడాలి, అదంతా మీరు ఏదో తెలుసుకోబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మళ్ళీ మోసపోవాలి అని అనుకోవడం లేదు మీరు. ఓకే, డీపర్ టూర్ కార్డ్కి క్లారిఫై. ఈ పర్సన్ మీ లైఫ్లో ఉండాలి అనుకున్నారు, కానీ కొన్ని కారణాలు ఉన్నాయన్నమాట. మేబీ ఈ పర్సన్ అన్ఎక్స్పెక్టెడ్గా మీ నెంబర్ని తను బ్లాక్లో పెట్టుకున్నారు అంటే తన లైఫ్లో ఏదో రీజన్ అయితే ఉందన్నమాట. ఓకే, తనకి తన పార్ట్నర్కి చాలా ఆర్గ్యుమెంట్స్ జరగడం, లేదా మీ మెసేజ్ కానీ మీ కాల్ కానీ తన లైఫ్ పార్ట్నర్ చూడడం, తనతో చాలా ఆర్గ్యుమెంట్స్కి దిగడం, దాని వలన ఈ పర్సన్ ఇంకా తప్పనిసరి పరిస్థితిలో మిమ్మల్ని దూరం పెట్టక తప్పలేదన్నమాట. కాబట్టి తను దూరమే కూడా ఉంటారనమాట. ఓకే, సింగిల్ గురించి మాట్లాడాలి అంటే ఫ్యామిలీ మెంబర్స్ వేరే పర్సన్ని తన లైఫ్లోకి తీసుకురావడం, మ్యారేజ్ ప్రపోజల్స్ అనేది తీసుకొని రావడం, దానివల్ల ఈ పర్సన్ చాలా పెయిన్తో ఇంకా ఏం చేయాలో అర్థం కాక వారి పేరెంట్స్ని నో చెప్పలేక, మీకు ఎస్ చెప్పలేక తను వెళ్ళిపోయారు మీ లైఫ్లో నుంచి అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, క్వశ్చన్ కార్డ్కి క్లారిఫై యూనివర్స్. ఇక్కడ మీరు మీ పర్సన్ ఇద్దరు కలిసి ఉండాలి అంటే మీ ఫ్రెండ్ సర్కిల్, కొంతమందికి మీ ఫ్యామిలీ మెంబర్స్, మీరిద్దరు కలిసి ఉంటే చాలా జెలస్గా ఫీల్ అవుతారనమాట. మీరిద్దరు కలిసి ఉంటే వారు చూడలేరు. కొంతమందికి ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రెండ్ సర్కిల్ అనేది ఉంటుందన్నమాట. ఓకే, వారు చూడలేరనమాట, వారు చాలా జెలస్గా ఫీల్ అవుతారనమాట. ఓకే, చెప్పాను కదా మీరు చాలా స్ట్రాంగ్ నిర్ణయం ఏదో తీసుకోబోతున్నారు. డెత్, మీలో ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరగబోతుంది. మీ పర్సన్ మీ వీక్నెస్ అయిపోయారు.
ఈ పర్సన్ ఎన్ని తప్పులు చేసినా తనని వదిలి ఉండలేకపోతున్నారు, అలాగని ఆ రిలేషన్లో ఉండలేకపోతున్నారు. ఈ పర్సన్ మీకు యాక్సెప్ట్ చేయడం లేదు కావచ్చు. ఓకే, ప్రజెంట్ స్టక్ అయిపోయారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఈ పర్సన్ గురించి కూడా మీరు చాలా మంది దగ్గర రీడింగ్ తీసుకుంటూ ఉండొచ్చు, తన గురించి ఏదో క్లారిటీ కావాలి అని. మీకు ఎలాంటి దారి దొరకడం లేదు. మీ మీ పర్సన్ లైఫ్లో వెళ్ళాలి అంటే మీకు ఎలాంటి దారి కూడా దొరకడం లేదు. మీరు చాలా మంది బాధపడుతున్నారు. ఈ పర్సన్ గురించి తెలుసుకోవడానికి వేరే వేరే దగ్గర నాలాంటి రీడర్స్ ఉంటారు కదా, టారో రీడర్స్, వారి దగ్గర కావచ్చు. సో ఇక్కడ టారో రీడింగ్ మీ పర్సన్ గురించి మీరు తెలుసుకుంటున్నారు అన్నట్టుగా ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, ఇక్కడ కొంతమందికి డేట్ ఆఫ్ బర్త్ చెప్తాను. Number nine, number four, number seven, number one, number fifteen, number seventeen, number two, number twenty one, number eight, number six, number nine, number one కూడా చెప్పి ఉంటాను. Number three, number five, number twenty, number thirteen, number six. ఈ నెంబర్లు ఉన్నాయి మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం అంటే తీసుకోండి, లేదంటారా రీడింగ్ అనేది మీకు రెజొనేట్ అయితే సరిపోతుంది. ఓకేనా? ఓకే అండి, రీడింగ్ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రతి ఒక్కరి లైక్ అనేది మన ఛానల్ ఇంకా ఇంకా కొంతమందికి కూడా హెల్ప్ అవుతుంది, వారికి కూడా ఎంతో అంత మెసేజెస్ అనేది రీచ్ అవుతుంది. కాబట్టి లైక్ చేయడం అలాగే రీడింగ్ని క్లైమ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఓకేనా? బాయ్.